Hi friends, welcome to our channel Sreemathi Teju tho. Sunday వచ్చేసి కొద్దిగా పని ఉంటే బయటకు వెళ్ళామండి. మధ్యాహ్నము వన్ థర్టీ టూ అలా అవుతుంది. చూడండి, ఈ ఎండ మామూలుగా లేదు అసలు. వీధులలో అయితే జనాలు కూడా అస్సలు కనిపించట్లేదు ఈ ఎండలకు భయపడి. కాకపోతే మాకు అర్జెంట్ పని ఉండి వెళ్ళాల్సి వచ్చిందండి. అందుకే బైక్లో కూడా వెళ్ళకుండా దగ్గర అయినా కూడా కార్లో వెళ్ళాము. అంత ఎండలు ఉన్నాయి. లాస్ట్ ఇయర్తో పోలిస్తే ఈ ఇయర్ ఎండలు మరీ ఎక్కువ ఉన్నాయండి. సో అందరూ జాగ్రత్తగా ఉండండి. బయటకు వెళ్ళినప్పుడు గొడుగు తీసుకెళ్ళడము, వాటర్ ఎక్కువ తీసుకోవడము, అలాగే ఓఆర్ఎస్లు, కొబ్బరి నీళ్ళు ఎక్కువ తాగుతూ ఉండండి. అప్పుడే మనము పనుండి బయటకు వెళ్ళినా సేఫ్గా ఇంటికి రావచ్చండి. మేము ఇంటికి వచ్చేసరికి ఆఫ్టర్నూన్ త్రీ ఓ క్లాక్ అలా అయిపోయింది. ఇంకా మా వాళ్ళు హాల్లో కూర్చోలేక పరిగెత్తుకుంటా బెడ్రూమ్లోకి వెళ్ళిపోయారండి. ఏసీ ఉంటుంది కదా చల్లదనం కోసమని. మా వారు కానీ మా పిల్లలు కానీ మధ్యాహ్నం టైంలో అస్సలు నిద్రపోరండి. మా వారు టీవీ చూస్తూ ఉంటే మా పిల్లలు ఆడుకుంటూ ఉంటారు. ఇప్పుడు ఇద్దరికి ఆ ఛాన్స్ లేదు, ఎందుకంటే హాల్లో భయంకరమైన వేడి ఉంటుంది, అస్సలు కూర్చోలేమండి. సో అందుకని చెప్పి రూమ్లోకి వచ్చేసి మొబైల్ స్టాండ్ తీసుకొని మొబైల్లో మూవీ పెట్టుకొని దానికి బోటు స్పీకర్కి బ్లూటూత్ కనెక్షన్ ఇచ్చుకొని సినిమా చూస్తూ ఉన్నారండి. ఆ మొబైల్ స్టాండ్ వచ్చేసి ఇదేనండి. మాకైతే చాలా బాగా యూజ్ అవుతుంది, ముఖ్యంగా ఈ సమ్మర్లో ఉండే. దీనికి ఫోల్డింగ్ ఫెసిలిటీ ఉండడం వల్ల రీల్స్ కూడా ఈజీగా చూసుకోవచ్చండి. దీన్ని మేము బయట స్టోర్లో తీసుకున్నాము. నేను ఆన్లైన్లో వెతికి నాకు ఆన్లైన్లో కనిపిస్తే లింకు డిస్క్రిప్షన్లో ఇవ్వడానికి ట్రై చేస్తానండి. ఒకసారి మీరు డిస్క్రిప్షన్లో చెక్ చేయండి. ఇక్కడ మా చిన్నోడు వచ్చి అలిగాడండి, మీరిద్దరే సినిమా చూసుకుంటున్నారు, నన్ను అసలు పట్టించుకోవట్లేదు అని చెప్పి. ఇంకా ఈవినింగ్ అయ్యేసరికి డీజే టిల్లు వచ్చిందని తెలిసింది అమెజాన్లో. సో మా వారు ఇంకా మొబైల్లో చూస్తే కిక్కు ఉండదని చెప్పి, నాది పాతది సిస్టమ్ టేబుల్ ఉంటే నేను వేస్ట్ సామాన్ పెట్టుకున్నానండి దాని మీద. ఇక్కడ చూడండి, సగం సామాన్ తీశాడు, సగం వేస్ట్ సామాన్ అలానే ఉంది. ఆ టేబుల్ని అలాగే ఏసీ రూమ్లోకి తోసుకుంటా కష్టపడి వెళ్తున్నాడు. నాకైతే టీవీని బెడ్రూమ్లోకి షిఫ్ట్ చేయడం అస్సలు ఇష్టం లేదండి. అందుకే మా వారి కొద్దిగా కూడా హెల్ప్ చేయలేదు. ఇంకా ఏసీ రూమ్లో ఉంటే మా పిల్లలు ఎప్పుడు టీవీ చూస్తూనే ఉంటారండి. హాల్లో ఉంటే వేడికి తట్టుకోలేకైనా కాసేపు అయినా బయటికి వెళ్ళి ఆడుకుంటారు. నేను ఎంత చెప్పినా మా వారు వినట్లేదని చెప్పి నేను అసలు మాట్లాడలేదు మా వారితో, కొద్దిగా కూడా హెల్ప్ చేయలేదు. అంతా మా వారే చూసుకుంటున్నారు. అందుకే చూడండి ఎలా చూస్తున్నాడు, వీడియో మాత్రం తీసుకుంటుంది, హెల్ప్ మాత్రం చేయట్లేదని చెప్పి మా వారు నోట్లో నోట్లోనే గొనుక్కుంటున్నారు. బయటకు అనే ధైర్యం లేదండి, ఎందుకంటే తర్వాత వచ్చే సిచ్యువేషన్ని ఫేస్ చేయలేక కామ్గా నోట్లో నోట్లో కొనుక్కొని తన పని తను చేసుకుంటున్నాడండి. టేబుల్ ఒక్కటే షిఫ్ట్ చేయడానికి పది నిమిషాలు పట్టిందండి. ఇంకా ఇప్పుడు స్పీకర్స్, టీవీ షిఫ్ట్ చేయాలి. ముందుగా పట్టుకుంటే దుమ్ము మొత్తం క్లీన్ చేసుకుంటున్నాడండి. ఈ స్పీకర్ కొద్దిసేపు నసబెట్టిందండి. నేనుండి ఎందుకు సూర్య అంత కష్టము, మొబైల్లో పెట్టి చూసుకుంటే సరిపోతుంది కదా మూవీ, ఎక్కడ చూసినా మూవీ ఒకటే కదా అంటే, మరైతే నువ్వు థియేటర్కి వెళ్ళి ఎందుకు చూస్తావు, ఇంట్లోనే చూడొచ్చు కదా అని పిచ్చి లాజిక్లన్నీ మాట్లాడతారు మా వారు. మా వారికి తోడు మా పిల్లలు ఇద్దరండి. మా వారు తానా అంటే మా పిల్లలు ఇద్దరు తందనా అంటారు. మా వారికి హాలిడే వస్తే వీళ్ళు ముగ్గురు కలిసి నాకు పిచ్చి లేపుతారండి. నా బీపీ అయితే హై లెవెల్లో ఉంటుంది మా వారికి హాలిడే ఉన్న రోజు.
మొత్తానికి అటు తిప్పి ఇటు తిప్పి కష్టపడి సక్సెస్ అయ్యాడండి. మొత్తానికి టీవీ స్టార్ట్ చేసేసాడు. ఏదైనా స్నాక్స్ తింటూ మూవీ చూస్తే చాలా బాగుంటుందని చెప్పి అప్పటికప్పుడు వెళ్ళి పన్నీర్ తీసుకొచ్చారు. పన్నీర్ పకోడా చేయడానికి మామూలుగా అయితే బయట తీసుకొస్తాడు, కానీ మా పెద్ద అబ్బాయి హాస్టల్ నుంచి వచ్చాడని చెప్పి మా వారి వంట మా పెద్ద అబ్బాయికి ఇష్టం అని చెప్పి తనే స్వయంగా చేస్తున్నాడండి పన్నీర్ పకోడా. ఏ మాటకు ఆ మాట చెప్పుకోవాలి కానండి, మా వారు ఏం వంట చేసినా సూపర్ ఉంటుందండి. అంటూ ఉంటారు కదా పెద్దవాళ్ళు చేతివాటం అని చెప్పి, మా వారి విషయంలో అదే నిజం అనిపిస్తుందండి నాకైతే. పన్నీర్ పకోడీలో వచ్చేసి స్పైసీ కొద్దిగా తక్కువే వేశారండి, పిల్లలు తినరని చెప్పి. మాకు స్పైసీ కావాలని చెప్పి ఆ మిగిలిన పిండిలోనే కొన్ని పచ్చిమిర్చి ముక్కలు అలాగే కొన్ని జీడిపప్పులు వేసి వాటన్నిటిని బాగా కలిపి వీటిని కూడా ఆయిల్లో డీప్ ఫ్రై చేశారండి. ఎప్పుడైనా మనం స్పెషల్ పకోడీ చేసుకున్నప్పుడు దాంట్లోకి ఇలా జీడిపప్పు పచ్చిమిర్చి ఆయిల్లో డీప్ ఫ్రై చేసినవి ఉంటే ఆ కిక్కే వేరండి. నాకైతే దీంట్లో కాంబినేషన్గా ఆనియన్స్ లెమన్ ఉంటే చాలా ఇష్టం అండి. ఇంకా నాకు వేరే కర్రీనే అవసరం లేదు, వీటితోనే చపాతి తినేస్తాను. ఇక్కడ మా వాళ్ళని చూడండి, చల్ల చల్లని రూమ్లో వేడి వేడి టేస్టీ టేస్టీ అయిన పన్నీర్ పకోడాని ఆస్వాదిస్తా డీజే టిల్లు మూవీ చూస్తున్నారండి. మీలో ఎంతమంది డీజే టిల్లు మూవీ చూసారు కింద కామెంట్ చేసి చెప్పండి.